Welcome to Rajaneethi. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై రెండు కేంద్ర పథకాలకు రాష్ట్ర వాటా చెల్లించని కారణంగా ఆ పథకాలను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. అంటే జనరల్గా ఏంటంటే ఒక పథకం ఉందంటే కేంద్ర ప్రభుత్వం కొంత నిధులు విడుదల చేస్తుంది, దానికి మ్యాచింగ్ గ్రాంట్ లాగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ పని చేయకపోవటం మూలంగా తొంభై రెండు కేంద్ర పథకాలు ఆగిపోయినాయి. ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ మోక్షం కలిగింది వాటికి. జగన్మోహన్ రెడ్డి పెట్టిన బకాయిలు ఏడు వేల కోట్ల పైచిలుకు, అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి చెల్లించాల్సిన రాష్ట్ర వాటా నిధులు ఐదు వేల కోట్ల రూపాయలు, ఇవన్నీ కలిపి పన్నెండు వేల మూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలను మార్చి మొదటి వారంలో రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. ఈ తొంభై రెండు పథకాల్లో కొన్ని ముఖ్యమైన పథకాల గురించి చెప్తాను. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో తొమ్మిది పథకాలకు సంబంధించి వెయ్యి కోట్లు బకాయిలు ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరానికి సంబంధించి ఒక పద్దెనిమిది వందల డెబ్బై మూడు కోట్లు, మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్లు ప్రభుత్వం చెల్లించింది. ఇంటింటికి నీరు అందించే జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు బకాయిలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అవి కూడా ఇప్పుడు ప్రభుత్వం చెల్లించింది. వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి గతం గతంలో పెట్టిన బకాయిలు నూట అరవై నాలుగు కోట్లు, ఈ సంవత్సరానికి టార్గెట్ పెంచుకున్నారు. రాష్ట్ర వాటా పద్దెనిమిది వందల కోట్లు పైచిలుకు చెల్లించాలి. ఇవన్నీ కలిపి మొత్తం రెండు వేల కోట్లు చెల్లించారు. అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో, వ్యవసాయ శాఖలో కూడా చాలా పథకాలు ఆగిపోయినాయి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వకపోవడం మూలంగా. వీటన్నిటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్స్ రిలీజ్ చేసింది. దీని మూలంగా ప్రజలకు చాలా లబ్ధి కలిగే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఆయన చేసిన నిర్వాహకం మూలంగా మ్యాచింగ్ గ్రాంట్లు ఇవ్వకపోవడం మూలంగా చాలామంది లబ్ధిదారులు, ప్రజలు నష్టపోయారు. ఇప్పుడు ఆ నష్టాన్ని పూడ్చే పనిలో కూటమి ప్రభుత్వం ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.